జై శ్రీరామ్. సమాజ హితం కోసం ముగ్గురు పిల్లల్ని కనాలి. rss చీఫ్ మోహన్ భగవత్ గారు ఈ విషయాన్ని నాగ్పూర్లో ఒక ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడుతూ చెప్పిన మాటలు. అంటే సమాజ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముగ్గురు పిల్లల్ని కనాలని rss చీఫ్ మోహన్ భగవత్ గారు చెప్పారు. అంటే జనాభా సైన్స్ ప్రకారం జననాల రేటు టూ పాయింట్ వన్ కంటే తక్కువగా ఉంటే ఆ సమాజం అంతరించిపోతుందని చెప్పి ఆయన ఈ సందర్భంగా చెప్పారు. అందుకనే ఇద్దరి కంటే లేదా ముగ్గురు కంటే ఎక్కువ అవసరం ఉంది ఈ సమాజానికి సంతానం, ఆ జనాభా అవసరం ఉంది, లేకపోతే ఆ సమాజం నిర్వీర్యమైపోయే అవకాశాలు భవిష్యత్తులో ఉంటాయని చెప్పని నర్మగర్భంగా హిందువుల యొక్క మానసిక స్థితిని చెప్పారు. అంటే ఒక్కరు చాలు ఇద్దరు చాలు అనే ఉద్దేశం నుంచి, లేదా ఒక్కరైతే ముద్దు ఇక ఇద్దరైతే వద్దు అన్న స్టైల్లోంచి కనీసం ముగ్గురిని కనండి అని చెప్పని మా rss rastriyaswayamsevaksangh సరసంఘ చాలక్ శ్రీ మోహన్ భగవత్ గారు చెప్పిన మాటలు ఇవి. అంటే సమాజానికి ఆర్థికపరమైన అంశాలే కాకుండా ధర్మపరమైన అంశాల్లో కూడా భారతీయులు ఆలోచించాలి అనే విషయాన్ని మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. జై శ్రీరామ్.